लौट के आ, लौट के आ, लौट के आ, आ लौट के आजा मेरे मीत, आ लौट के आजा मेरे मीत, तुझे मेरे गीत बुलाते हैं। आ लौट के आजा मेरे मीत, तुझे मेरे गीत बुलाते हैं। मेरा सूना पड़ा रे संगीत, मेरा सूना पड़ा रे संगीत, तुझे मेरे गीत बुलाते हैं। आ लौट के आजा मेरे मीत।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశేషంగా మనం జనవరి 18, 1980లో అవ్యక్త బాప్దాదా చెప్పినటువంటి మురళిని మనం అర్థం చేసుకుంటున్నాం. ఈ మురళిలో బాబా రెండు రూపాలలో విశేషంగా మనకి డైరెక్షన్స్ ఇచ్చారు. మొదటి రూపం ఏంటంటే, బాప్దాదా స్మృతి దినోత్సవం సందర్భంగా పిల్లల కోసం అమూల్య శిక్షణలను ఇచ్చారు. రెండవ రూపంలో, రెండవ భాగంలో విశేషంగా అమృతవేళ యోగం చేయడంతో పాటుగా సేవ ఏ విధంగా చేయాలి అనేందుకు డైరెక్షన్లు, యుక్తులు చాలా స్పష్టంగా తెలియచేశారు. బాబా చెప్పిన ఈ మురళి విశేషంగా సేవను ఏ విధంగా, ముఖ్యంగా మనసా సేవను ఏ విధంగా సూక్ష్మంగా, సూక్ష్మాతి సూక్ష్మంగా ఎలా చేయాలి అనేది బాబా ప్రేరణాత్మకమైన యుక్తులు, డైరెక్షన్స్తో మురళిని నడిపించారు.
మురళి హెడ్డింగ్ కూడా రెండు విధాలుగా వస్తుంది. మొదటి హెడ్డింగ్ స్మృతి దినోత్సవం సందర్భంగా పిల్లలకు బాప్దాదా ఇచ్చిన శిక్షణలు. దీని గురించి మనం అవ్యక్త స్థితిలో స్థితులై మురళిని శ్రద్ధగా విందాము. బాబా చెప్తున్నారు, ఈరోజు స్మృతి దినోత్సవం యొక్క స్మృతి స్వరూపం అంటే సమర్థ స్వరూప పిల్లలను చూసి బాప్దాదా కూడా సదా సమర్థ భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. ఎలా అయితే ఈ స్మృతి దినోత్సవం రోజున స్వతహాగా స్మృతి స్వరూపులుగా ఉన్నారో, ఒకే సంలగ్నతతో నిమగ్నమై ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే స్మృతిలో ఉన్నారో, అదేవిధంగా సహజ యోగి నిరంతర యోగయుక్తులుగా జీవన్ముక్తులుగా ఫరిస్తా స్వరూపంగా సదా ఉండండి. అంటే బాబా చెప్తున్నారు, ఒక్క స్మృతి దినోత్సవం జనవరి 18న రోజునే కాకుండా సదా సహజయోగిగా, నిరంతర యోగయుక్తులుగా, జీవన్ముక్తులుగా, ఫరిస్తా స్వరూపులుగా సదా ఉండండి అని బాబా అంటున్నారు. బాబా అంటారు కదా, ఈ సదా అనే పదం అండర్లైన్ చేసుకోండి. ఈరోజు పిల్లలందరి చార్టులో బాబా సమానంగా అవ్యక్త వతనవాసిగా స్నేహంలో లవ్లీన స్థితి ఉందో, అదేవిధంగా బాబా సమానంగా సదా అతీతంగా మరియు ప్రియంగా అవ్వండి అంటున్నారు బాబా. మనం అనేక సీజన్ బాబా మిలనానికి వెళ్ళవచ్చు, కానీ 18 జనవరికి వెళ్ళినప్పుడు మనకు ఒక విభిన్నమైన స్థితి అనేది ఉంటుంది. పూర్తి సైలెన్స్లో బ్రహ్మబాబా యొక్క చరిత్రను వింటూ ఆ స్వరూపంలోకి వెళ్ళిపోయి మనం పురుషార్థం చేస్తాం.
అప్పుడు ఆ సీజన్లో జరిగే క్లాసెస్ అన్నీ కూడా ఆ పెద్ద అక్కయ్యలు అన్నయ్యలు వాళ్ళ వాళ్ళ యొక్క సొంత అనుభవాలని బ్రహ్మబాబాతో యజ్ఞం ఆదిలో బ్రహ్మబాబాతో ఏ విధంగా వాళ్ళు అనుభూతి చెందారు అని వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తూ ఉంటే మనం కూడా ఆ రోజు అక్కడే వారితో ఉన్నట్లుగా అనుభూతి చెందుతుంది. ఇదే జనవరి 18 మిలన్ యొక్క టర్న్ యొక్క విశేషత. బాబా అంటున్నారు, ఆ స్థితిని సదా చేసుకోండి, సదాగా చేసుకోండి అంటున్నారు బాబా. అయితే సారాంశంగా చూసినట్లయితే బాప్దాదా పిల్లల యొక్క స్థితిని వివరించారు. అంటే ఆ రోజు పిల్లల స్థితి ఈ విధంగా ఉంది అని చెప్తూ ఉంటారు కదా. అదేవిధంగా ఈ సమర్థ దినోత్సవమున నలువైపులా ఉన్న పిల్లలందరినీ బాబా ప్రత్యక్షం చేయాలనే దృఢ సంకల్పం బాబా దగ్గరకు చేర్చుతుంది. పిల్లలందరూ ఒకే ఉత్సాహం ఉల్లాసం యొక్క సంకల్పంతో దేశ విదేశాలలో కొంతమంది మనసుతో కొంతమంది తనువుతో సేవా వేదికపై ఉపస్థితులై ఉన్నారు. భలే మధువనంలో ఉన్నప్పటికీ బాప్దాదా ఎదురుగా పిల్లలందరి సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలతో నిండిన ముఖం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బాబా చెప్తున్నారు, బాప్దాదాకి విశ్వమంతా తిరిగి రావడానికి ఎంత సమయం పడుతుంది? బాబా అంటున్నారు, మీకైతే విజ్ఞాన సాధనాలు ఉన్నాయి, టీవీ, రేడియో, వీటి ద్వారా ఎంత సమయంలో వింటున్నారో లేదా చూస్తున్నారో అంత సమయంలోనే బాప్దాదా విశ్వమంతా చక్రం తిరిగి వచ్చేస్తారు. అయితే బాబా అలా చక్రం తిరిగి వచ్చి మనకి రిజల్ట్ చెప్తున్నారు. ప్రతి స్థానంలో పిల్లలు ఏమేమి చేస్తున్నారో బాప్దాదా చూశారు. ఈరోజు అందరి మనసులో సేవ యొక్క ఒకే ఒక పట్టుదల ఉంది. ప్రతి ఒక్కరి బుద్ధిలో ప్రత్యక్షత జెండా ఎగురుతూ ఉంది. విశ్వంలో ఈ ప్రత్యక్షత జెండా ఎగరవేయాలని ప్రతి ఒక్కరి హృదయంలో బాప్దాదా నివసించి ఉన్నారు మరియు ప్రత్యక్షంలో అందరూ ఇదే పురుషార్థం చేస్తూ ఉన్నారు.
దీని గురించి వివరిస్తూ బాబా స్మృతి చిహ్న రూపంలో ఉన్న సేవాదారి హనుమంతుడి యొక్క ఉదాహరణ చెప్పారన్నమాట. అంటే బాబా ప్రత్యక్షత యొక్క సేవ చెయ్యాలనే ఎంత లగన్ పట్టుదల పిల్లలకి ఉంది అంటే దానికి బాబా చెప్తున్నారు, మా హృదయంలో బాబా ఉన్నారు. ఎంత ఉన్నారు, ఎంత ఉంది బాబా పట్ల ప్రేమ అంటే మా హృదయాన్ని చీల్చి చూపించాలా అని అన్నంతగా బాబా పట్ల ప్రేమ, స్నేహము అన్నీ ఉన్నాయంట. బాబా చెప్తున్నారు, సేవ కోసం కొంతమంది సంకల్పం అనే బాణం వేస్తున్నారు. ఈ శ్రేష్ఠ సంకల్పం యొక్క వాయుమండలం ద్వారా బాబాను ప్రత్యక్షం చేయాలని పిల్లలు ప్రయత్నం చేస్తున్నారు. అయితే కొంతమంది పిల్లలు తమ నోటి యొక్క స్నేహి శక్తిశాలి మాటల ద్వారా బాబాను ప్రత్యక్షం చేయడంలో నిమగ్నమై ఉన్నారు. ఈ విధంగా స్మృతి అంటే సంకల్పం అనే బాణం అన్నారు కదా బాబా, ఇలా స్మృతి మరియు సేవ యొక్క సమానత యొక్క దృశ్యాన్ని బాప్దాదా చూస్తున్నారు. అయితే బాబా ఈ మొత్తం సారంలో ఏం చెప్తున్నారంటే, ఈరోజు ఎలా అయితే మీరు సదా స్మృతి మరియు సేవ యొక్క సమానతలో ఉంటున్నారో అదే విధంగా సదా ఉండాలి అంటున్నారు బాబా. సదా సేవ స్మృతి జత జతలో స్మృతితో కూడా కూడిన సేవా స్వరూపంగా అయిపోవాలి. అయితే బాబా ఈ మురళి చెప్పిన సంవత్సరం ఏంటంటే 1980 కదా. అయితే ఈ 1980 గురించి బాబా కొన్ని విశేషతలు చెప్పారు. ఈ 1980వ సంవత్సరం విశేషంగా ప్రతి ఆత్మకు యోగ్యతానుసారంగా వారసత్వం ఇచ్చే సంవత్సరం. ఎవరికి ఏం కావాలో వారికి ఇచ్చేటటువంటి సంవత్సరం అని బాబా చెప్తున్నారు. తపించే ఆత్మలందరూ యోగ్యతను అనుసరించి తృప్తి ఆత్మగా అయ్యే సంవత్సరం ఈ సంవత్సరం. విశేషంగా ఈ సంవత్సరంలో స్మృతి మరియు సేవ యొక్క సమానత ఉంచుకోండి అని బాబా అంటున్నారు. అంతేకాదు, స్మృతి మరియు సేవ సమానత ఉంచుకోవడంతో పాటు సదా దయాసాగరులుగా అవ్వండి అంటున్నారు బాబా. దయాసాగరులుగా ఉంటూ స్మృతి చేయండి, సేవ చేయండి.
దీంతో పాటు సర్వాత్మలకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉండండి. అంటే బాబా స్టెప్ బై స్టెప్ వస్తూ ఉన్నారన్నమాట. చాలా లాజికల్గా చెప్తారు బాబా మురళి. మనం బాబా మురళిని ఒకసారి విన్నా ఒకసారి చదువుకున్నా అర్థం అవ్వదు. అలా చదువుకుంటూ చదువుకుంటూ ఉంటే దానిలోని సారాంశం అప్పుడు మన మనసులో అంతరాత్మలోకి వెళ్ళి కూర్చుంటుంది. కాబట్టి బాబా అంటున్నారు, ముందేం చెప్పారు బాబా? స్మృతి మరియు సేవ ఈ రెండిటి పట్ల సమానత పెట్టుకోండి. సమానత ఎలా పెట్టుకోవాలి? సదా దయాసాగరులై సమానతను పెట్టుకోండి. దయాసాగరులై స్మృతి మరియు సేవ పట్ల సమానత పెట్టుకుంటూ సర్వాత్మలకు ఆశీర్వాదాలను ఇస్తూ ఉండండి. ఇంకా బాబా స్పష్టంగా చెప్తున్నది ఏంటి అంటే, పిల్లలు ఈ సంవత్సరం యొక్క సూక్తి ఏంటి అంటే, స్వయం పట్ల సర్వుల పట్ల సదా విఘ్న వినాశకులుగా అవ్వాలి. చూడండి, బాబా మురళిని ఎంత నవీనతతో రమణీయకంగా నడిపిస్తున్నారు. ఈ సంవత్సరం యొక్క అంటే 1980వ సంవత్సరం యొక్క సూక్తి ఏంటి? పిల్లలు మీరు విఘ్న వినాశకులుగా ఉండండి, సర్వుల పట్ల కూడా విఘ్న వినాశకులు అంటే వాళ్ళని కూడా విఘ్న వినాశకులుగా చెయ్యండి. బాబా చెప్పారు సరే, మరి విఘ్న వినాశకులుగా ఎలా అవ్వాలి? మరి బాబా పూర్తిగా చెప్తారు కదా, కొంత చెప్పి వదిలేరు కదా మనకి. మార్గం చెప్తారు, ఆ మార్గంలోకి వెళ్ళేందుకు నడిచేందుకు యుక్తులు కూడా తెలియచేస్తారు బాబా. కాబట్టి స్వయం విఘ్న వినాశకులుగా, సర్వులని విఘ్న వినాశకులుగా ఎలా తయారు చేయాలి? దీనికి సహజ సాధనం ఏమంటే, ప్రశ్నార్థకానికి బదులు సదాకాలికంగా వీడ్కోలు ఇచ్చేయాలి మరియు బిందువు పెట్టడం ద్వారా సర్వశక్తుల పూర్తి స్టాక్ను జమ చేసుకోవాలి. చూసారా బాబా చెప్పిన డైరెక్షన్ ఏంటి? విఘ్న వినాశకులుగా అవ్వాలి అని మనం అనుకుంటే మనం చేయాల్సిందేంటి? ఎక్కడ కూడా ప్రశ్నార్థకం పెట్టవద్దు. సదాకాలికానికి, అప్పుడప్పుడు కాదు. కాసేపటికి వీడ్కోలు ఇచ్చేసి మరలా కొద్ది రోజుల తర్వాత దాని గురించి ఆలోచించటం అట్లా వద్దు. సదాకాలం కొరకు వీడ్కోలు ఇచ్చింది. ఎందుకు, ఏమిటి, ఇదేమి ఇలా జరిగింది, ఇది మాకే ఎందుకు జరిగింది, వాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఇంక ఏదైనా సరే మనం అనుకునే దాంట్లో లాస్ట్న ప్రశ్నార్థకం వచ్చిందంటే ఆ విషయమే వద్దు, వీడ్కోలు ఇచ్చేయండి.
ఫుల్ స్టాప్, బిందువు పెట్టేయండి. బాబా చెప్తారు కదా, ఆత్మ బిందు, పరమాత్మ బాబా బిందు, డ్రామా బిందు. ఇలా బిందువు పెట్టడం ద్వారా ఏం జరుగుతుంది అంటే సర్వశక్తులు పొదుపు అవుతాయి, స్టాక్ అనేది జమ అవుతుంది అని బాబా అంటున్నారు. బాబా మనకి ఈరోజు ఒక డ్రెస్ని బహుమతిగా ఇస్తున్నారు. కొత్త సంవత్సరంలో ముఖ్యంగా మనకు తెలుగు వాళ్ళకి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందుకు బాబా డ్రెస్సు బహుమతిగా ఇస్తున్నారు. ఏ డ్రెస్ బహుమతిగా ఇస్తున్నారు? డ్రెస్ అవ్యక్త మురళి, అవ్యక్త స్మృతి దినోత్సవం అంటే డ్రెస్ అంటే ఏంట అందరికీ మనసులో వచ్చేసే ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఈ సంవత్సరం విశేషంగా సర్వ విఘ్నముక్తులై మెరిసే ఫరిస్తా డ్రెస్ ధరించండి. మనం యోగంలో నేను మెరిసే ఫరిస్తా డ్రెస్ను వేసుకున్నాను అంటాం కదా, అది మొదటి స్టెప్లో మొదటి అడుగు అంతే. అసలైంది ఏంటి అంటే బాబా వివరణాత్మకంగా తెలియచేస్తున్నారు ఏంటంటే సర్వ విఘ్న ముక్తులై. మనం అన్ని విఘ్నాల నుండి ముక్తి అయినప్పుడు అసలు ఉన్నదే ఫరిస్తా డ్రెస్, అది మనకి కనిపిస్తుంది. మనం ఎన్ని విఘ్నాలతో ఉండి కూడా నేను మెరిసే ఫరిస్తా డ్రెస్ వేసాను అని యోగంలో సంకల్పం చేస్తున్నప్పటికీ కూడా ఫలితం అంతగా ఉండదు. బాబా చెప్తున్నారు, మట్టితో ఉన్న దుస్తులు వేసుకోకూడదు. అంటే దేహానికి, దేహ సంబంధించిన వ్యక్త భావానికి సంబంధించిన విషయాలలో మునిగి ఉంటూ మట్టి మురికి దుస్తులు ధరించుకోకూడదు అంటున్నారు బాబా. అదేవిధంగా బాబా అంటున్నారు, సదా సర్వగుణాలనే నగలను అలంకరించుకుని ఉండండి. గుణాలను నగలతో పోల్చుతున్నారు బాబా. విశేషంగా అష్టశక్తులనే శస్త్రాలతో సదా అష్టశక్తి శస్త్రధారి సంపన్నమూర్తి అయ్యి ఉండాలి అని బాబా చెప్తున్నారు. సదా కమల పుష్ప ఆసనంపై మీ శ్రేష్ఠ జీవితమనే పాదం పెట్టాలి అంటున్నారు బాబా. ఇది అవ్యక్తవతనంలోని దృశ్యంని బాబా మనకి వివరిస్తున్నారు.
అర్థం చేసుకోండి. ఒకసారి మళ్ళీ బాబా రిపీట్ చేస్తారు. ఎలర్ట్గా కూర్చుని అవ్యక్త స్థితిలో కూర్చుని మిమ్మల్ని మీరు ఈ విధంగా విజువలైజ్ చేసుకోండి. నేను సదా సమర్థ స్వరూప ఆత్మను, మాస్టర్ దయాసాగరులుగా ఉన్నాను. స్మృతి మరియు సేవ యొక్క సమానత కలిగి ఉన్నాను. స్వయం పట్ల, సర్వుల పట్ల సదా విఘ్న వినాశకులుగా ఉన్నాను. విఘ్న వినాశక స్థితి పొందేందుకు అన్ని ప్రశ్నలకి సదాకాలికంగా వీడ్కోలునిచ్చి ఫుల్ స్టాప్ ఉంచాను. నాలో సర్వశక్తుల పూర్తి స్టాకు జమ అవుతుంది. నేను సర్వ విఘ్నాల నుండి ముక్తి అయి మెరిసే ఫరిస్తా డ్రెస్ వేసుకుని ఉన్నాను. బాప్దాదా సర్వగుణాలనే నగలతో నన్ను అలంకరిస్తూ ఉన్నారు. విశేషంగా అష్టశక్తులనే శస్త్రాలను నాకు ప్రసాదించి నన్ను అష్టశక్తి శస్త్రధారి సంపన్నమూర్తిగా చేశారు. నేను కమల పుష్ప ఆసనంపై కూర్చొని ఈ సంగమయుగంలో శ్రేష్ఠ జీవితాన్ని గడుపుతున్నాను. ఇది ఈరోజు బాప్దాదా చెప్పిన అవ్యక్త మురళిలోని మొదటి భాగం. ఇప్పుడు రెండవ భాగంలో విశేషంగా బాప్దాదా అమృతవేళ సమయంలో యోగం చేయడంతో పాటుగా జత జతలో మనసా సేవ ఏ విధంగా చేయాలి అనే విషయంలో చాలా స్పష్టమైన డైరెక్షన్స్ చాలా సహజంగా సరళంగా చెప్పి ఉన్నారు. వాటిని కూడా మనం వింటూ అమృతవేళ విశేషంగా యోగంతో పాటు ఈ విధమైన సేవ చేసి బాప్దాదా యొక్క ఆశను పూర్తి చేద్దాం. రెండవ భాగం యొక్క మురళి హెడ్డింగు సువాసన కలిగిన వారిగా అవ్వండి, సువాసనను వ్యాపింప చెయ్యండి.
బాప్దాదా చెప్తున్నారు, ప్రతిరోజు అమృత వేళలో విశ్వవరదాని స్వరూపంతో విశ్వ కళ్యాణకారి బాబాతో కంబైన్డ్ రూపంగా, అంటే విశ్వవరదాని శక్తి మరియు విశ్వ కళ్యాణకారి శివుడు, ఈ విధంగా శివుడు మరియు శక్తి ఇద్దరూ కంబైన్డ్ రూపంతో మనసా సంకల్పం లేదా వృత్తి ద్వారా తరంగాల యొక్క సువాసనను వ్యాపింపచేసే సేవ చెయ్యండి అని బాబా అంటున్నారు. నేనెవరు? విశ్వవరదాని శక్తిని. బాబా ఎవరు? విశ్వ కళ్యాణకారి శివుడు. శివశక్తి కంబైన్డ్ స్వరూప సేవాదారిని అనే స్వమానంలో ఉంటూ మనము మనసా సంకల్పాల ద్వారా, వృత్తి ద్వారా విశ్వంలో నలువైపులా సువాసనను వ్యాపింపచేయాలి. ఎందుకంటే ఈరోజు విశ్వంలో అశుద్ధ వృత్తి అనే చెడు వాసన చాలా ఉంది. ఈ విషయం ప్రస్తుత సమయంలో, ఈ సమయంలో, వర్తమాన సమయంలో జ్ఞాని ఆత్మలకే కాదు, లౌకికంగా అజ్ఞాని ఆత్మలకే కూడా తెలుసు. ప్రపంచం ఇప్పుడు పూర్తిగా పాడైపోయింది. కనుక బాబా ఏమంటున్నారంటే, ఈ రోజుల్లో స్థూల సువాసన సాధనాల ద్వారా రకరకాల సువాసనలను వ్యాపింపచేస్తారు కదా. అంటే స్ప్రే చేసి సెంట్ యూజ్ చేస్తూ రకరకాల సువాసన, అంటే గులాబీ వాసన కావాలంటే గులాబీ వాసన, గంధం వాసన కావాలంటే గంధం వాసన, రకరకాల ఫ్రాగ్రెన్స్తో స్ప్రేలన్నీ వచ్చాయి. కాబట్టి బాబా కూడా చెప్తున్నారు, మీ ద్వారా సుఖం యొక్క సువాసన, శాంతి సువాసన, శక్తి సువాసన, ప్రేమ సువాసన, ఆనందమనే సువాసన, ఇలా రకరకాల సువాసనలను వ్యాపింపచేయాలి అంటున్నారు బాబా. ఇన్ని సువాసనల గురించే పురుషార్థం చేయటం కాదు, బాబా పట్ల ప్రేమలో మునిగిపోయినప్పుడు ఆటోమేటిక్గా మన నుండి ఇన్ని సువాసనలు సహజంగానే వస్తాయి.
బాబా చెప్తున్నారు, ప్రతిరోజు మీరు అమృతవేళ యోగం చేస్తున్నప్పుడు రకరకాల శ్రేష్ఠ తరంగాల ఫౌంటైన్ వలె ఆత్మలపై పన్నీరు చల్లాలి అంటున్నారు బాబా. ఇందుకోసం కేవలం సంకల్పం అనే స్విచ్ ఆన్ చేయాలంతే. ఆన్ చేయటం వస్తుందా అని అడుగుతున్నారు బాబా. సంకల్పం ఆన్ చేయడమే, సంకల్పం చేయడమే. ఈ సంకల్పంలో ఎంత శ్రేష్టత ఉంటుందో, ఎంత శుద్ధత ఉంటుందో అంత త్వరగా ఈ శ్రేష్ఠ తరంగాలు అంత వేగంగా, అంత స్పీడ్గా అనేకులకు వ్యాపిస్తాయి. కాబట్టి సర్వులను సువాసన భరితంగా తయారు చేయండి. అర్థమైందా? అయితే బాబా చెప్పారు ఈ మురళిలో, ఆ సంవత్సరము ప్రభుత్వ ఎన్నికలు జరిగాయంట. కాబట్టి బాబా కూడా మీరు కూడా కొన్ని ఎలక్షన్స్ చేయండి. ఏంటా ఎలక్షన్స్? బాబా అంటున్నారు, ఎవరు దేనికి యోగ్యులో ఆ విధంగా వారికి సందేశం ఇచ్చి ఎలక్షన్ నిర్ణయం చేయండి అంటున్నారు బాబా. ఎందుకంటే కొందరికి ముక్తి యొక్క వారసత్వం అవసరం ఉంటుంది, కొంతమందికి జీవన్ముక్తి యొక్క వారసత్వానికి యోగ్యులుగా అవుతారు. కాబట్టి ఎవరికి ఏది ఇవ్వాలో అది మీరు నిర్ణయించి గ్రహించి వారికి ఆ సందేశం ఇచ్చే నిర్ణయం చేయండి. ఇప్పుడు ఈ సేవా ఫైల్ని పూర్తి చేయండి అంటున్నారు బాబా. చూడండి, బాబా చెప్తున్నారు, ఫైల్ యొక్క ప్రతి కాగితంలో ఆఫీసర్ తన సంతకం చేసి దాన్ని పూర్తి చేసి పంపిస్తారు కదా. అదేవిధంగా సేవాదారులైన మీరందరూ ప్రతి ఆత్మపై ముక్తి జీవన్ముక్తి అనే సంతకం చెయ్యండి అంటున్నారు. ఫైనల్ స్టాంపు వేయండి. అప్పుడు ఈ సేవా ఫైల్ ఫైనల్ అనగా సంపూర్ణమవుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో ఏం చేయాలో అర్థమయ్యిందా అని అడుగుతున్నారు బాబా. బాబా అంటున్నారు, ఈ ఎంపిక కార్యాన్ని తీవ్రం చేయండి. ఎంతమంది ఫైలు తయారు చేసి ఫైనల్ చేస్తారో బాబా చూస్తారట. ఎవరు ఏ ధర్మంలోకి వెళ్ళాలో ఆ స్టాంపు ముద్ర వేయండి అంటున్నారు బాబా.
ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న సర్వస్నేహి మరియు సేవాదారీ పిల్లలకు ప్రియస్మృతులు ఇస్తున్నారు. ఈరోజు తనువుతో అనేక స్థానాలలో ఉన్నారు, కానీ మనసుతో మాత్రం బాబాని ప్రత్యక్షం చేయాలనే పట్టుదల ఉన్న కారణంగా మన్మనాభవగా అయ్యి బాబా వైపే ఉన్నారు. మనసులో పిల్లలందరికీ మనసులో ఏముంది? బాబా మరియు బాబా సేవ. కనుక బాబా వైపే ఉన్నారు అంటున్నారు బాబా. అచ్చా, ఇలా సదా స్నేహం మరియు సేవలో అవినాశిగా ఉండేవారికి, సదా బాబా యొక్క సేవలో తత్పరులై ఉండేవారికి, ప్రత్యక్షతా జెండా ఎగరవేసేవారికి, సదా విజయీ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. మనం కూడా బాబాకి ప్రియ స్మృతులు చెప్తాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. పూర్తి మురళి కోసం 1970 జనవరిలో బాప్దాదా చెప్పిన ఈ మురళిని మరలా చదువుకోవచ్చు. అచ్చా, ఓం శాంతి.